నాటుకోడి పులుసు ఈ పేరు వింటే చాలు చాలామందికి చాలా చాలా ఇష్టం. నిజానికి దీని టేస్ట్ వేరే లెవెల్. కూర, వేపుడు, పులుసు, పులావ్, బిర్యానీ ఏది చేసినా రుచి అద్దిరిపోవాల్సిందే. ఇప్పుడు ఆ బ్రాయిలర్ కోళ్ళు అలవాటయ్యి నాటుకోళ్లను పక్కన పెడుతున్నారు. కానీ సరైన రీతిలో వండుకొని తింటే నాటుకోడి మజానే వేరు. పైగా ఇప్పుడు వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఓ పక్క వర్షం, మరో పక్క సండే, ఇంకేముంది, ఈ రెండింటి కాంబినేషన్లో అద్దిరిపోయే వంటకం నాటుకోడి పులుసు. మసాలాలు దట్టంగా పట్టించి ఘాటెక్కించే రుచితో వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ సండే స్పెషల్గా మీరు నాటుకోడి పులుసు ట్రై చేస్తారా? నేను Suchitra, welcome to my channel. ఏ మాత్రం టెన్షన్ లేకుండా ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేయండి. సేమ్ యాజ్ it is ఇలాగే వండినా కూడా మీకు తిరుగుండదు. మంచి నాటుకోడిని సేకరించి పైన ఉండే పొట్టంతా తీసేసి దాన్ని లైట్గా కాల్చిన తర్వాత ముక్కలు కొట్టించడానికి పంపించండి. ఈ లోపల ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నాటుకోడి పులుసులోకి మసాలా కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ పూత, ధనియాలు వేసి మసాలాలు మంచి వాసన వచ్చేదాకా దోరగా వేయించుకోవాలి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత కాల్చిన ఎండు కొబ్బరి ముక్కలు వేసి మెత్తని పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉండే ప్యాన్ కుక్కర్ పెట్టుకొని 6 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసి పచ్చివాసన పోయి రంగు మారుతుందనగా కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడ్డాక క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు వేయాలి. నాటుకోడిని స్కిన్తో సహా కొట్టిస్తారు. పైన మనం కాల్చాము కదా, ఆ కాల్చడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని ముక్కల్ని వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పసుపుని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి బాగా కలపండి. మంట తగ్గించి లో ఫ్లేమ్లో ఉంచి మసాలాలన్నీ ముక్కలకి పట్టే విధంగా ఒక 5 నిమిషాల సేపు బాగా కలపండి. నాటుకోడి కూరలో కొంచెం చిన్న మెంతి కూరని ఇంకా మరాఠీ పూతని వేయడం వలన ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ దాదాపుగా కేజీన్నరకు కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంత చికెన్కి ఒక అరకట్ట మోతాదులో చిన్న మెంతి కూర సరిపోతుంది. 5 నిమిషాల సేపు మగ్గించుకున్న తర్వాత మూత తీసి టేస్ట్కి సరిపడా కారం పొడిని, ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేయండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ కారం పొడి మనం వేసవిలో ప్రిపేర్ చేసుకున్న కూర కారం పౌడర్. ఈ కూర కారం నాన్ వెజ్లోకి చాలా చాలా టేస్టీగా ఉంది. కారం వేసి ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి పట్టేంత వరకు కూడా మంటని లో ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే అడుగంటిపోతుంది. నాటుకోడి ముక్కలు ఈ విధంగా మంచి రంగులోకి మారిన తర్వాత 3/4 లీటర్ నీళ్లు పోసి కలపాలి. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే రుచికి సరిపడా వేసుకోవాలి.
చికెన్ ముక్కలు ఎంత ఉన్నా సరే ముప్పావు లీటరే అని కాకుండా వాటర్ ఇలా ముక్కలు మునిగేంత దాకా వేయాలి. నాటుకోడి నార్మల్గా ఉడికిస్తే అస్సలు ఉడకదు. కాబట్టి ఇలా కుక్కర్ పెట్టుకొని ఒక్క 5-6 విజిల్స్ పెడితే గనక చక్కగా ఉడుకుతుంది. మూత వేడిగా ఉన్నప్పుడు మూత పైన ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల మోతాదులో కసూరి మేతిని ఎండబెట్టుకోవాలి. కసూరి మేతిని విజిల్ రావడానికి ముందే మనం ప్లేట్లోకి తీసుకోవాలి. లేకపోతే విజిల్ వచ్చినప్పుడు ఆ ప్రెషర్కి అది కొట్టుకెళ్ళిపోతుంది. విజిల్స్ అన్నీ అయిపోయి నార్మల్గా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూడండి. ముక్కలు ఉడికితే సరి, లేకపోతే మరో 2 విజిల్స్ పెట్టొచ్చు. కసూరి మేతిని పుల్లలు లేకుండా ఈ విధంగా చేత్తో మెదుపుకుని కూరలో వేయండి. నాటుకోడిలోకి ఈస్టర్న్ చికెన్ మసాలా పౌడర్ చాలా టేస్ట్ని ఇస్తుంది. 2 టేబుల్ స్పూన్ల మోతాదులో చికెన్ పౌడర్ని ఇంకా సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని వేసి 5 నిమిషాల సేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. మరీ గట్టిగా లేకుండా ఇలా కొంచెం పులుసుగా ఉంటేనే నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. నాటుకోడి పులుసు మసాలాలు దట్టంగా పట్టించి ఘాటెక్కించే రుచితో వేడివేడిగా తింటే అన్నంతో అయినా సరే, జొన్న రొట్టె, చపాతీ, గారెలు ఇలా కాంబినేషన్ ఏదైనా సరే అద్భుతమైన రుచిని ఆస్వాదించడం గ్యారంటీ. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.